హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే రాగి మురుకులని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఈ రాగి మురుకులైతే క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ రాగి మురుకులు అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ragi murukulu ప్రిపేర్ చేయడం కోసం అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో మూడు కప్పుల వరకు మనం రాగి పిండిని అయితే వేసుకోవాలి. మూడు కప్పుల రాగి పిండికి ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని వీటినైతే మెత్తగా పౌడర్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మెత్తగా పౌడర్ చేసి అయితే తీసుకోవాలి. ఈ పుట్నాల పప్పు పొడిని ఒక జల్లెడ పెట్టుకొని వీటినైతే పిండిని మొత్తం జల్లించుకోవాలి. పిండిని జల్లించడం వల్ల ఎటువంటి ఉంటలు లేకుండా మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి చూడండి, పిండిలో నుంచి ఎంత చిన్న చిన్నగా పుట్నాల పప్పు అంతా అలానే కనిపిస్తుంది కదా. ఇవన్నీ మనకి మురుకులు పిండేటప్పుడు గొట్టంలో తగులుకొని మనకి మురుకులు సరిగ్గా పిండలేమండి. అందువల్ల పిండినైతే మనం జల్లించుకోవాలి. ఈ ragi murukulu క్రిస్పీగా రావడం కోసం అయితే హాఫ్ కప్ వరకు బియ్యం పిండినైతే వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులైతే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే కూడా అది కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు కారం, కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ రాగి మురుకులకైతే. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ నువ్వులు, రాగి పిండి, పుట్నాల పప్పు పొడి, బియ్యం పిండి, కారం అంతా బాగా కలుపుకొని కలుపుకోవాలి. స్టవ్ మీద చిన్నగా ప్యాన్ పెట్టుకొని అందులో మూడు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వేడి చేసుకొని మనం ఈ పిండిలో పోసుకోవచ్చండి. నే మనం వేడి చేసుకునే నెయ్యినైతే ఈ రాగి పిండిలో పోసుకోవాలి. స్పూన్తో అయితే మనం ఫస్ట్ కలుపుకోవాలి. ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఒక్కసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత చేత్తోనే పిండినైతే మనం కలుపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పిండినైతే మ్యాష్ చేసుకుంటూ మనమైతే కలుపుకోవాలి. మనం వేసిన ఈ నెయ్యి అంతా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఈ నెయ్యి పిండికి సరిపోయిందో లేదో చూసుకోవాలంటే చూడండి, ఈ విధంగా ముద్ద పట్టామనుకోండి, ముద్దగా అవ్వాలా, అప్పుడు పిండి కరెక్ట్గా సరిపోయినట్టు. లేదంటే ఇంకొద్దిగా వేడి నూనె కానీ గీ కానీ పోసుకొని మనం కలుపుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండినైతే మనం ముద్ద చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ పిండి కన్నా చాలా సాఫ్ట్గా అయితే పిండిని కలుపుకోవాలి.
చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒకవేళ పిండి కానీ మీకు గట్టి పడిందంటే మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటూ మనం పిండినైతే కలుపుకోవాలి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకున్నాను కదా. పిండి అయితే ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి, కొంచెం లూజుగాను ఉండాలండి. అప్పుడే మనకి ragi murukulu బాగా వస్తుంది. పైన ఎండిపోకుండా ఉండడం కోసం అయితే తడి క్లాత్ వేసి మూత పెట్టి వీటినైతే పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా హోల్స్ ఉండే గెరిటనైతే మనం తీసుకోవాలండి. ఈ గెరిటె పైన ఆయిల్ కానీ గీ కానీ మనం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనం మురుకులు పిండడం కోసం అయితే నేను ఇలా త్రీ హోల్స్ ఉండే ప్లేట్ని అయితే తీసుకున్నాను. మీ దగ్గర స్టార్ ప్లేట్ ఉంటే స్టార్ ప్లేట్ కూడా తీసుకోవచ్చండి. ప్లేట్ని ఇందులో పెట్టుకొని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఈ గొట్టంకి మనం ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం మురుకులు పిండేటప్పుడు మనకి ఈజీగా పిండుకునేదానికి ఉంటుంది కాబట్టి ఆయిల్ అప్లై చేసుకుని మనం ఇందులో అయితే పిండిని అయితే పెట్టుకోవాలి. పిండిని ఒకేసారి బయట పెట్టకుండా ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మళ్ళీ తడి క్లాత్ దీని మీద కప్పి అలానే ఉంచాలండి, లేదంటే డ్రై అయిపోతుంది కాబట్టి. పిండిని ఇందులో వేసుకున్న తర్వాత మనం మురుకులు అయితే పిండుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గెరిటె పైన మనం మురుకులు అయితే పిండుకోవాలి. మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా ఆయిల్లో ఒకేసారి పిండుకోవచ్చండి. ఒకసారి ఆయిల్ వేడయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఆయిల్ అయితే బాగా వేడైపోయింది కాబట్టి మనం పిండుకున్న ఈ మురుకులను అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని మనమైతే ఈ మురుకుల్ని రెండు పక్కల తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. లోలో పెట్టి ఫ్రై చేసుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. హైలో పెట్టి ఫ్రై చేసుకుంటే పైన రంగు వచ్చి మురుకులు లోపలంతా మెత్త మెత్తగా ఉంటుంది, క్రిస్పీగా రాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల తిప్పుకుంటూ మనం మురుకులు అయితే ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా అయితే మనం మురుకులని రెండు పక్కల తిప్పుకుంటూ ఫ్రై చేసి తీసుకుంటే మన రాగి మురుకులు అయితే రెడీ అయిపోయింది. ఈ రాగి మురుకులు అయితే క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.